NTPC కాశిపల్లి గ్రామంలో బుధవారం పోచమ్మ తల్లి బోనాలను ఘనంగా నిర్వహించారు. కాశిపల్లి గ్రామంలో భూదేవి శ్రీదేవి సహిత బొడ్రాయి స్థాపన సందర్భంగా బుధవారం గ్రామ మహిళలు ఎత్తిన బోనాలను ఎత్తుకుని ఊరేగింపుగా పోచమ్మ ఆలయానికి తరలివచ్చారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరిలత దంపతులు ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించగా కౌశికలత గ్రామ మహిళలతో కలిసి బోనం ఎత్తుకుని ప్రదర్శనలో పాల్గొన్నారు.
వాన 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 కురిసే బోనమంతా తడిసే, సన్న సన్న వాన కురిసే, వానలో నా బోనం తడిసే, సన్న సన్న వాన కురిసే, వానలో నా బోనం తడిసే, చిత్తడి వానలో చిత్తడి వానలో సిందేసి ఆడంగా తడిసి ముద్దైపోయి నవ్వుతూ దూకంగా అరే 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 ఆడా.
ఈ కార్యక్రమంలో మేకల శ్రీధర్ యాదవ్, కొమరయ్య యాదవ్, కుమారస్వామి, మల్లి, పెద్ద కొమరయ్య, సతీష్ తదితరులతో పాటు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.